నమస్తే friends, welcome back to Amma Cheti kammadhanam. ఈరోజైతే కొత్త ఆవకాయ పచ్చడి పెట్టబోతున్నాం. చూడండి, చూస్తుంటేనే నోరూరిపోతుంది. చాలా చాలా బాగుంది. అమ్మ నేర్పించిన రెసిపీస్లో ఈరోజైతే కొత్త ఆవకాయ పెట్టబోతున్నా. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆవకాయ పచ్చడి పెట్టడం కోసం మెంతులు, ఆవాలు, వెల్లుల్లిపాయలు, కళ్ళుప్పు తీసుకుని ఎండలో ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకుని గ్రైండ్ చేసుకోవాలి ఇవన్నీ. ఓకే, ఇప్పుడైతే మామిడికాయ ముక్కలు కొట్టించుకొచ్చారు బయట నుంచి. ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి. లోపల పప్పు ఉంటుంది కదా, అవన్నీ తీసుకుని ఒక స్పూన్తో ఈ మధ్యలో ఇలా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఈ ముక్కని ఒక క్లాత్ తీసుకుని క్లాత్తో నీట్గా తుడుచుకోవాలి. ఈ ముక్కలన్నీ ఇలానే చేసుకోవాలి. ఇప్పుడైతే ఈ మామిడికాయ ముక్కలను అన్నిటిని క్లీన్ చేయటం అయిపోయింది. ఇప్పుడు ఫ్యాన్ గాలిలో ఇలాగ ఆరబెట్టుకోవాలి. ఈ ముక్కలన్నీ ఆరేలోపు మెంతి పొడి, ఆవపొడి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఆవకాయ పెట్టడం కోసం అన్నీ రెడీగా పెట్టుకుని ఉంచుకున్న మామిడికాయ ముక్కలు అయితే రెడీగా ఉన్నాయి. ఆవపిండి, మెంతిపిండి, వెల్లుల్లిపాయలు, కళ్ళుప్పు కూడా మంచిగా గ్రైండ్ చేసుకుని జల్లించుకుని పెట్టా. కారం, ఆయిల్ అన్నీ రెడీగా ఉన్నాయి. ఇప్పుడైతే ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెతో కొలుచుకోవాలి మామిడికాయ ముక్కల్ని. చూడండి, గిన్నెతో అయితే కొలుస్తున్నా. ఒక ఎలడపాటి గిన్నె తీసుకుని ఆ గిన్నెలో కొలుచుకుని వేసుకోవాలి. చూడండి, మామిడికాయ ముక్కలు 2 గిన్నెలు అవి ఇలా సగం వరకు వచ్చాయన్నమాట. 2 గిన్నెలన్నర మామిడికాయ ముక్కలు అవ్వాయి. నేనైతే గ్రౌండ్నట్ ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కల్లో గ్రౌండ్నట్ ఆయిల్ వేసుకుని ఈ ముక్కలన్నిటిని మిక్స్ చేసుకోవాలి.
మామిడికాయ ముక్కల్లో ఇలా ఆయిల్ వేసి మిక్స్ చేయటం వల్ల ముక్క త్వరగా మెత్తబడకుండా గట్టిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ మామిడికాయ ముక్కల్లో అయితే 1 కేజీ ఆయిల్ వేసేసాను. ఇప్పుడు ఇవన్నీ మంచిగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఆవపిండి, కారం ఇవన్నీ కొలుసుకోవాలి. మామిడికాయ ముక్కలైతే ఈ గిన్నెతో కొలిసాం కదా, ఈ గిన్నెతో సగం ఆవపిండి వేసుకోవాలి. కొంచెం ఎల్తుగా కారం వేసుకోవాలి. గ్రైండ్ చేసి పెట్టుకున్న కళ్ళుప్పు వేసుకోవాలి. హాఫ్ వేసుకోవాలి, ఎక్కువ వేయకూడదు. మూడో రోజు కలుపుతాం కదా, అప్పుడు చూసుకుని వేసుకోవాలి. 1 కప్పు మెంతిపిండి వేసుకోవాలి. హాఫ్ కప్పు మెంతులు వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. మనకి ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. ఆవకాయలు వెల్లుల్లిపాయలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఇవన్నీ మంచిగా మిక్స్ చేసుకోవాలి. 2 కేజీలన్నర మామిడికాయ ముక్కలకి కేజీ ఆవపిండి వేసాను. కేజీన్నర కారం వేసుకోవాలి. 1 కప్పు మెంతిపిండి వేసుకోవాలి. హాఫ్ కప్పు మెంతులు వేసుకోవాలి. మనకు కావలసినన్ని వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఇప్పుడైతే ఇదంతా మళ్ళీ గిన్నెతో కొలుసుకోవాలి. మామిడికాయ ముక్కలు అయితే ఆయిల్లో నానబెట్టుకుని ఉంచాం కదా, ఇప్పుడు ఈ కారం ఆవపిండిని ఈ మామిడికాయ ముక్కల్లో వేసుకోవాలి. ఈ కారము ఆవపిండి అయితే ఈ గిన్నెతో 2 గిన్నెలు అవ్వింది. ఇందాక వేసిన గిన్నెలో కలపడానికి వీలుగా లేదని ఇలా ఎల్లడపాటి ఒక టబ్బు తీసుకుని టబ్బులో కలుపుతున్నాను. ఇప్పుడైతే రెండో ప్యాకెట్ ఆయిల్ వేస్తున్నా. ఈ పచ్చడిని అంతా ఇలా నీట్గా కలుపుకోవాలి. ఓకే చూడండి, ఈ ఆవకాయ పచ్చడిని ఇలా నీట్గా కలుపుకొని ఒక ప్లాస్టిక్ డబ్బాలో వేసుకోవాలి. సమ్మర్ స్పెషల్ ఆవకాయ పచ్చడి చూస్తుంటేనే నోరూరిపోతుంది. నాకైతే ఇప్పుడే తినేయాలనిపిస్తుంది. ఈ ఆవకాయ పచ్చడి ఇలా కలిపేసుకున్న వెంటనే ఒక ప్లాస్టిక్ డబ్బాలో వేసేసుకోవాలి. మళ్ళీ 3 రోజుల తర్వాత చూస్తాం కదా సాల్ట్ సరిపోయిందో లేదో అని. ఆ తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు 2 ప్యాకెట్ల ఆయిల్ వేసాను కదా, తర్వాత మూడో రోజుని ఇంకొక ప్యాకెట్ వేస్తాను. సమ్మర్లో ఇలా ఆవకాయ పచ్చడి పెట్టుకుని స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. మళ్ళీ సమ్మర్లోనే ఆవకాయ పచ్చడి పెడతాము. మా ఇంట్లో ఆవకాయ పచ్చడి అంటే అందరికీ చాలా చాలా ఇష్టం.
ఇలా పచ్చడిని అంతా ఇలా నొక్కేసుకోవాలన్నమాట. 3 రోజుల తర్వాత ఆయిల్ ఇంకా పైకి వస్తుంది. ఇంకా ఆయిల్ పట్టితే మళ్ళీ మనం వేసుకోవచ్చు అనమాట. ఇంకా ఆయిల్ పడుతుంది. ఇప్పుడైతే ఈ డబ్బాకి మూత పెట్టేసుకుని గాలి తగలని ప్లేస్లో పెట్టుకోవాలి. 3 రోజుల తర్వాత చూద్దాం. చూడండి, ఆవకాయ పచ్చడి అయితే 3 రోజుల తర్వాత ఇంకొక ప్యాకెట్ ఆయిల్ వేస్తున్నాను. మొత్తం 3 ప్యాకెట్ ఆయిల్ పట్టింది. 3 కేజీల ఆయిల్ పట్టింది అనమాట ఈ ఆవకాయ పచ్చడిలో. ఇప్పుడైతే ఈ పచ్చడిని అంతా ఒక పెద్ద గిన్నెలో వేసేసుకుని బాగా ఒక స్పూన్తో మిక్స్ చేసుకుని రుత్తులో పెట్టేసుకోవాలి. ఇలా రుత్తులో వేసేసుకుని ఈ రుత్తికి ఒక క్లాత్ పెట్టేసుకుని కట్టేసుకుని మనం తిరగని ప్లేస్లో పెట్టేసుకోవాలన్నమాట. పైన ఎక్కడన్నా ఈ పచ్చడి అంతా సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఓకే అండి, కొత్త ఆవకాయ పచ్చడి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.